వేసవికాలం వచ్చిందంటే చాలు Adilabad రంజన్ కుండలకు గిరాకీ మామూలుగా ఉండదు. ఈ కుండలు ఎక్కడ అమ్ముతున్నారో తెలుసుకొని మరీ కొంటారు ప్రజలు. ఎందుకంటే Adilabad రంజన్ నీళ్లు తాగితే ఆ టేస్ట్ వేరే ఉంటుంది. ఈ రంజన్ పేదవాడి ఫ్రిడ్జ్గా పిలుచుకుంటారు తెలంగాణలో. ఈ రంజన్ నీటి చల్లగా ఉంచడంతో పాటు ఆరోగ్యానికి మేలు కలుగుతుంది అని కరీంనగర్ కుండల విక్రయదారుడు అంజద్ ఖాన్ అంటున్నారు.
ఈ ఎండాకాలంలో ఈ ఆదిలాబాద్ నుంచి రంజన్లు వస్తాయండి. ఆదిలాబాద్ బొక్కలగూడ నుంచి తెప్పిస్తాం ఇది మాల్ మొత్తం. ఈ రంజన్లు ఈ ఆదిలాబాద్ ఉన్నది, రాజస్థాన్ది ఉన్నది, గుజరాత్ది ఉన్నది. దానికి ట్యాప్ ఫిట్టింగ్ చేస్తాం. ఈ ఎండాకాలంలోనే నడుస్తాయి సీజన్. ఇది మొత్తం ఎండలు బాగా నడిస్తే మంచిగా సీజన్ అవుతుంది. ఇది గుజరాత్ డిజైన్ ఒక కొత్త మోడల్ వచ్చింది. ఇది ఈ మోడల్ బాటలు ఉన్నాయి దీంట్లో. దీంట్లో 5 రకాల రంజన్లు ఉన్నాయి మొత్తం. ఈ పొడుగు రంజన్ ఇది, పాత రంజన్ ఇది, ఈ కొత్త మోడల్ ఇది, అవి బిందెల మోడల్ కొత్త. 40 years నుంచి ఉన్నాం ఇక్కడ.
ఇక్కడ ఎట్లుంది గిరాకీ?
నడుస్తుంది గిరాకీ.
అంటే
ఎండలతోని గిరాకీ ఫుల్ ఉన్నది.
అంటే రేట్లు ఎట్లుంది?
రేట్లు బాగా అక్కడ పెంచేసారు ఇప్పుడు రేట్లు. ఎండకు అక్కడ పని చేస్తలేరు వాళ్ళు, పని బంద్ చేసేసారు. ఉన్న మాల్ డిమాండ్తో ఇస్తారు వాళ్ళు, ఇక్కడ పెంచేసారు వాళ్ళు రేట్లు.
ఆహా.
ఇందులో నీళ్లు చాలా తొందరగా చల్లబడతాయని, అంతేకాకుండా మట్టితో తయారు చేసిన కనుక ఇందులో నీటిలో మంచి ఔషధ గుణాలు ఉంటాయి. సహజ సిద్ధంగా తయారు చేస్తారు కనుక ఆరోగ్యానికి చాలా మంచిదని డాక్టర్స్ కూడా చెప్తుంటారు. వేసవి కాలానికి ముందే Adilabad నుండి ఈ కుండలను దిగుమతి చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా అమ్ముతున్నారు. ఇందులో కరీంనగర్కి చెందిన అంజద్ ఖాన్ గత 45 సంవత్సరాల నుండి ఈ రంజాన్ కుండలు వ్యాపారం చేస్తున్నారు. ఈ సందర్భంగా అంజద్ ఖాన్ local18తో మాట్లాడుతూ, Adilabad రంజన్ కుండల స్పెషల్ ఏంటంటే తయారీలో నాణ్యత కలిగిన బంకమట్టి సేకరించి పొడి కలుపుతారు. నీళ్ళతో తడిపిన మిశ్రమాన్ని అలాగే కొద్ది రోజుల పాటు ఉంచుతారు. తర్వాత గుర్రపు లద్ది కలిపి రంజాన్ చేతితో తయారు చేసి ఆరబెడతారు.
ఇది రంజన్ ఒకటి పెద్ద 25 లీటర్ది 200 రూపీస్ పడుతుంది మాకు. ఇక్కడ వస్తే మేము 250, 280, 300 ఇట్లా అమ్ముతాం. ఈ నీళ్ళు తాగితే దూపా, ఈ కూలింగ్ water తాగితే దూపా ఎండ పీనే బాద్ సుక్తా. ఈ రంజన్ నీళ్ళు తాగితే ఒకసారి తాగితే సుఖం అయిపోతుంది.
ఉహు.
సీజన్లో 40, 50, 60 దాకా పోతాయి. అన్ సీజన్లో 10 దాకా పోతాయి. ఈ ఫ్రిడ్జ్ నీళ్ళు తాగకుండా ఇది ఈ తాగితే ఆరోగ్యంకి మంచిది. ఇది ఎండాకాలంలో ఎక్కువ సేల్ అవుతాయి. ఇది
అంటే మీరు ఏదో 365 రోజులు ఉంటాయి.
ఇదే ఉంటుంది కానీ ఆ సీజన్ లేకుంటే తక్కువ పోతాయి, 2, 3, 5 అట్లా పోతాయి.
మీరు.
సీజన్లో ఎక్కువ పోతాయి.
ఈ కుండలు 80 రూపాయల నుంచి 300 రూపాయల వరకు ధరలు ఉన్నాయి. వీటితో పాటు రాజస్థాన్కు చెందిన కుండలు కూడా దొరుకుతాయి. ఎండాకాలం వచ్చిందంటే ఎక్కువగా Adilabad రంజాన్ నీళ్లు ఇష్టపడుతున్నారు అంటున్నారు. మట్టి కుండలు నీళ్లు తాగితే ఆరోగ్యంతో పాటు కరెంట్ బిల్లు కూడా సేవ్ అవుతుందని కుండల వ్యాపారి అంజద్ ఖాన్ local18కు తెలిపారు.